Hi, welcome to Telugu Updates. Present vijayshantiకి MLC పదవి ఎలా వచ్చింది, ఆ పదవి రావడానికి కారణం ఎవరు? ఎందుకంటే కాంగ్రెస్లో ఆమె ప్రజెంటు రాజకీయంలో అంత క్రియాశీలకంగా ఎక్కడ కూడా కనబడట్లేదు. అయినా తెలంగాణలో కాకుండా డైరెక్ట్గా ఢిల్లీలో చక్రం తిప్పి ఆ పదవి తెచ్చుకుంది. అయితే ఆ పదవి రావడానికి కారణం ఎవరు అని తెలుసుకుంటే ప్రజెంటు కాంగ్రెస్ ఇన్ఛార్జి అయినటువంటి minakshi natarajan. అసలు మీనాక్షి నటరాజన్కు vijayshantiకి ఏం సంబంధం, అసలు వీళ్ళ మధ్య ఎక్కడ వీళ్ళకి ఫ్రెండ్షిప్ మొదలైంది అని ఒకసారి చర్చిస్తే, minakshi natarajan ఆమె madhyapradesh మందసౌర్ అనే నియోజకవర్గానికి రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు దాకా ఆమె అక్కడ ఎంపీగా పోటీ చేసింది. రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసి ఆమె అక్కడ గెలిచింది. అయితే అక్కడ బీజేపీ అభ్యర్థి అయినటువంటి లక్ష్మీనారాయణ పాండే దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు కంటిన్యూగా గెలుస్తూ ఉన్నాడు. అటువంటి తరుణంలో minakshi natarajan ఆయన రెండు వేల తొమ్మిదిలో ముప్పై వేల మెజార్టీతో గెలిచింది. అయితే అక్కడ లక్ష్మీనారాయణ పాండే బీజేపీ అభ్యర్థి ఓడిపోయాడు. ఆమెకి అక్కడ ఎప్పుడైతే minakshi natarajan ముప్పై ఎనిమిదేండ్లు కంటిన్యూస్గా గెలుస్తున్నటువంటి బీజేపీ అభ్యర్థి లక్ష్మీనారాయణ పా పాండేను ఓడించడంతో ఆమెకు కాంగ్రెస్లో చాలా ప్రాముఖ్యత దక్కింది. రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్యలో ఆమె ఎంపీ, ఎక్కడ madhyapradesh మందసౌర్ అనే ఒక నియోజకవర్గానికి. అయితే ఇక్కడ తెలంగాణలో రెండు వేల తొమ్మిదిలో మెదక్ నుంచి vijayshanthi పోటీ చేసింది టీఆర్ఎస్ నుంచి, అంటే ప్రజెంట్ brs, అప్పుడు టీఆర్ఎస్. సో అక్కడ టీఆర్ఎస్ నుంచి పోటీ చేసి ఎంపీకి గెలిచింది vijayshanthi. సో ఈమె కూడా ఎప్పుడైతే రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ ఒక ఎంపీగా గెలిచిందో, సో పార్లమెంట్లో పోవాల్సింది వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యే గెలిస్తే అసెంబ్లీకి వస్తాడు, ఎంపీ గెలిస్తే పార్లమెంట్కి వెళ్తారు. సో అక్కడ minakshi natarajan పార్లమెంట్కి రావడం, అదే తరుణంలో ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి మెదక్ ఎంపీ స్థానం ఇక్కడ గెలిచింది కాబట్టి ఈమె కూడా ఢిల్లీకి పార్లమెంటు సమావేశాలకు అటెండ్ కావడం, అక్కడ మీనాక్షి నటరాజన్కు vijayshantiకి సాన్నిహిత్యం కానీ, అదేవిధంగా అక్కడ ఈమె బిఆర్ ఇప్పుడు ఆమె టీఆర్ఎస్ vijayshanthi, ఆమె వచ్చేసి కాంగ్రెస్, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ కావడం అక్కడేనమాట పార్లమెంట్లో. సో ఈ విధంగా మీనాక్షి నటరాజన్కు vijayshantiకి స్నేహం ఏర్పడింది.
దాని తర్వాత వీళ్ళు ఎప్పటికి కూడా కాంటాక్ట్లో ఉంటారు. ఎందుకంటే దాదాపు ఐదు సంవత్సరాలు ఎంపీగా ఆమె ఉంది. అదేవిధంగా ఇక్కడ నుంచి vijayshanthi కూడా మెదక్ నుంచి ఈమె ఉంది కాబట్టి సో వాళ్ళ ఆమె వాళ్ళ ఇద్దరి మధ్యలో కూడా ఆ విధంగా ఫ్రెండ్షిప్ ఉంది. అయితే రెండు వేల పద్నాలుగులో మళ్ళీ అదే madhyapradesh నుంచి మందాసౌర్ నుంచి నియోజకవర్గానికి సంబంధించి కూడా మళ్ళీ సేమ్ minakshi natarajan అక్కడ బీజేపీ అభ్యర్థి చేతిలో ఘోరంగా ఓడిపోయారు. సో అయినా కాంగ్రెస్ ఆమెను ఎప్పుడు కూడా ఓడిపోయిన తర్వాత కూడా పార్టీకి సంబంధించి ఆమెని వాడుకుంటుంది. ఎందుకంటే ఆమె చాలా క్రియాశీలకంగా ఉంటుంది పార్టీకి సంబంధించి కూడా. సో ఆమెకి చాలా ప్రియారిటీ ఉంటుంది కాంగ్రెస్లో. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణలో ఈ దీపాదాస్ మున్షి ఆరోపణలతో ఆమెను కాంగ్రెస్ ఇన్ఛార్జ్ నుంచి తొలగించడం జరిగింది. అదే ప్లేస్లో ప్రజెంటు minakshi natarajan ఆ పోస్టు సేమ్ పోస్టు ఇన్ఛార్జ్ పోస్ట్కి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎందుకంటే ఆమెకు ఆల్రెడీ vijayshanthికు ఎట్లా పరిచయం ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రజెంట్ ఈ పీసీసీ అధ్యక్షుడు ఎవరైతే మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారో ఆయనను ఎంక్వైరీ చేసింది. ప్రజెంట్ ఎందుకు vijayshanthi రాజకీయాలలో అంత క్రియాశీలకం కనపడతలేదు, అసలు ఏమైంది ఆమెకు అని ఆమె ఆరాధిస్తే డైరెక్ట్ vijayshanthికి ఫోన్ చేసి మహేష్ కుమార్ గౌడ్ అపాయింట్మెంట్ తీసుకున్నాడు. ఇట్లా మిమ్మల్ని కలవడానికి minakshi natarajan గారు వస్తున్నారు, సో మీరు అపాయింట్మెంట్ ఇస్తే ఈమె వస్తుందని చెప్పి ఆమెని కలవడానికి డైరెక్ట్ మహేష్ కుమార్ గౌడ్ డైరెక్ట్ ఆమెని vijayshanthi ఇంటికి తీసుకెళ్ళాడు. సో vijayshanthi ఇంటికి తీసుకెళ్ళగా ఆమె ప్రజెంటు తెలంగాణ కాంగ్రెస్లో ఏం జరుగుతుంది, ఏం లేదు, ఎందుకు మీరు అంత ఎలక్షన్ టైంలో కానీ ఎలక్షన్కి బిఫోర్ కానీ మీరు చాలా యాక్టివ్గా ఉన్నారు, ఇప్పుడు ఎందుకు అంత యాక్టివ్గా లేరు, అసలు మీకు ఏం జరిగిందని ఆ minakshi natarajan vijayshanthిని ప్రశ్నించగా ఆమెకు జరిగినట్టు అవ జరిగినటువంటి అవమానాలు, ఎందుకంటే congressparty వచ్చి అధికారంలోకి వచ్చి దాదాపు పదమూడు పద్నాలుగు నెలలు అవుతుంది, ఆమెకి ఎటువంటి పోస్ట్ కూడా ఇవ్వలేదు. సో అవన్నీ విషయాలు minakshi natarajanకి చెప్పగానే ఆమె నేను ఢిల్లీలో డైరెక్ట్ మాట్లాడతాను, ఫస్ట్ నువ్వు ఢిల్లీకి వెళ్ళు, అక్కడ నీకు డైరెక్ట్ ఎమ్మెల్సీ పదవి వచ్చే అవకాశం ఉంటుందని డైరెక్ట్ తెలంగాణలో కాకుండా ఢిల్లీలో చక్రం తిప్పి ఎమ్మెల్సీ స్థా ఎమ్మెల్సీ పదవిని దక్కించుకుంది vijayshanthi. సో వీళ్ళిద్దరి మధ్య రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్య ఉండే ఫ్రెండ్షిప్ అని చెప్పొచ్చు అనమాట. సో అక్కడ ఏర్పడిన ఫ్రెండ్షిపే ఈరోజు vijayshanthికి ఎమ్మెల్సీ పదవి వచ్చిందనమాట. ఇది ఈరోజు అసలు vijayshanthికి ఎమ్మెల్సీ పదవి రావడం వెనుక ఉన్న కారణం ఎవరో తెలుసుకున్నాం కదా. Thanks for watching Telugu updates.